ఈరోజు స్వర్గీయ కందుకూరి వీరేశలింగం పంతులు గారి 177వ జయంతి. స్వర్గీయ కందుకూరి వీరేశలింగం పంతులు గారు గొప్ప సంఘ సంస్కర్త, సృజనాత్మక రచయిత, స్త్రీ జనోద్ధారకుడు. తన దేహం, తన గేహం, తన కాలం, తన ధనం, తన విద్య జగజ్జనుల కోసం వినియోగించిన ఘనుడు స్వర్గీయ కందుకూరి వీరేశలింగం పంతులు. ఆయన గొప్ప రచయిత. అభిజ్ఞాన శాకుంతలం, ప్రబోధ చంద్రోదయం తదితర నాటకాలు, నవలలు రచించినటువంటి గొప్ప రచయిత ఆయన. స్త్రీ విద్య కోసం, బాల్య వివాహాల నిర్మూలన కోసం, వితంతు వివాహాలను జరిపించడం కోసం తన జీవితమంతా ఆనాటి సమాజంతో ఎదురొడ్డి సాధించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త ఆయన. ఆయన రచించినటువంటి నాటకాలు తెలుగులో మొట్టమొదటిసారి రంగస్థలం మీద ప్రదర్శించడం జరిగింది. అందుకోసం ఈ రోజును తెలుగు రంగస్థల దినోత్సవం కూడా జరుపుకుంటారు. కాబట్టి అటువంటి గొప్ప సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు గారి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం.